Welcome to NS News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
నీట మునిగిన పంటలను పరిశీలించిన కొత్తపేట ఎమ్మెల్యే. గత 4 రోజులుగా కురుస్తున్న అతి భారీ వర్షాలకు ఇటీవల వేసిన వరి నాట్లతో పాటు ఉద్యానవన పంటలు నీట మునగడంతో అధికారులు, నాయకులతో కలిసి కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ఆత్రేయపురం మండల గ్రామంలో పంటలను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ముఖ్యంగా నీటిలో మునిగిన పంటలను కాపాడేందుకు వ్యవసాయ శాఖ అధికారులు రైతులకు అండగా నిలబడి పలు సూచనలు ఇవ్వాలని ఆదేశించారు. పొలాల్లో ఉన్న నీటిని బయటకు తొలగించేందుకు నీటి పారుదల శాఖ అధికారులు రైతులకు సహాయ సహకారాలు అందించాలని తెలిపారు. అల్పపీడనం వల్ల వర్షాలు మరో 3 రోజుల పాటు కొనసాగుతుందని, వర్షాలను ఎదుర్కొనేందుకు అన్నదాతలు సమాయత్తంగా ఉండాలని అన్నారు. వర్షపు నీరు బయటకు పోయేందుకు పంట కాలువలు, బోదులలో అవరోధంగా ఉన్న గుర్రపు డెక్కను తొలగించాలని అన్నారు.
మేము మార్కింగ్ ఇచ్చేసాం సార్. మా వాళ్ళు మార్కింగ్ ఇచ్చేసారు టైంలో. మార్కింగ్ ఇచ్చిన తర్వాత కొట్టేది సార్, లేదంటే రేపు పొద్దున్న జేసీబీ కూడా వెళ్ళాలి సార్ ఇట్లాగా అని చెప్పి చెప్తే ఇంకా మొత్తం అందరూ ఏకమైపోయారు సార్. ఇంకా అవ్వలేదు. లేదంటే ఇది కొంచెం రెమెడీ చాలా బాగా వచ్చేది.
అప్పుడు ఏమైందంటే అండి, ఈ టైంలో వచ్చామండి మీరు.
కానీ
ఈ టైంలో వస్తే గబగబా ఇంకేం చేయాలంటే జగన్ గారు అలా కాదు ఇలా కాదు, ఇప్పుడు మార్గం ఏంటి మీకు, ముందు కాలువకు బొర్రెట్టండి అని చెప్పి రైతులు ఏదో అంటారు కదండి, ముందు ప్రస్తుతానికి నీరు వెళ్ళిపోవాలంటే ఇప్పుడు గబగబా కాలువ బదులు కొట్టేసి అక్కడ 2 తోర్లు అడేసారు. అదే సమస్య. ఇప్పుడు మీరు అన్నది
ఇప్పుడు దానివల్ల పరిష్కారం అయిందా?
అవదండి.
మీరు చెప్పిన ప్రకారంగా దానివల్ల అయిందా?
అవదు.
అది పై అది పై వాళ్ళకి
అది అదే అంటే దానివల్ల పోనీ
అది ఓన్లీ సినిమా షూటింగ్ పెట్టారు. అది ఓన్లీ షూటింగ్ పెట్టాడు ఆయన. అంటే షూటింగ్ అంటే చూపించుకున్న జనాలు పబ్లిక్ కాళ్ళ తోలెట్టారు అంతే.
అది శాశ్వత పరిష్కారం.
లొల్లకి ఆత్రేయపురంకి సరిహద్దులో డైరెక్ట్ పైప్ ఉందండి. అక్కడి నుంచి కిందకి సైఫన్ వెళ్తే తప్పించి
ఆ సైఫన్ ఎప్పటి నుంచి అనుకున్నారు కదా మనకు ఆ లొలకాల కింద సైఫన్ అటే పక్క.
అది అండర్ గ్రౌండ్ లో ఒక 3 అడుగులు 6 అడుగులు తోర అవతలకి వేసుకుని అవతల ట్రైన్ ఉంది.
అదే అదే.
ఇక్కడే ఇక్కడే ఊరు సరిహద్దే లాకులు దాటిన తర్వాత
అక్కడ సైఫన్ ఉందన్నారు.
సైఫన్ లేదండి, డైరెక్ట్ పైప్ ఉంది సార్. పూర్వం బ్రిటిష్ వాడు అప్పుడు లో లెవెల్లో వెళ్ళింది కాబట్టి
కెనాల్లో కింద ఉండేది
అక్కడి నుంచి అండర్ గ్రౌండ్ అవతల పక్క ట్రైన్ ఉంది.
పూడిపోయిందని చెప్పి
వైపు ట్రైన్ లేదు సార్, బెల్లం చెట్టు దాటాక.
ఇక్కడ టీవీ కాడ ట్రావెలర్స్ బంగ్లా
ఇంకా దాటాక ఇంకా ముందుకు వెళ్ళాలి.
అందరికీ తెలిసిందండి.
ఎన్ని ఉన్నాయో అలాగే కదండి, కావాలి వీటికి.
టెంపరీ వద్దండి.
ఎన్ని ఉన్నాయో అండి, ఎన్ని ఉన్నాయో చూస్తే కొన్ని ప్రత్యేకంగా దాని మీద దృష్టి పెడదాం. ఏదో తూతు మంత్రం కింద ఏదో
ఎందుకు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చేది, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చేది.
ఉపయోగం లేదు.
ట్యాంక్ కెనాలో R&B road ఎంత ఉందో అంత లైన్ పైప్ లైన్ అవతల పెడితే అవతల డ్రైన్ ఉన్నది సార్, ఆటోమేటిక్గా ఇలా వెళ్ళిపోతుంది. ఎప్పటి నుంచి అలా అవుతుంది, ఎస్టిమేషన్ వేస్తున్నారు, వదిలేస్తున్నారు.
అంటే రెండు ఛానల్స్ ఉన్నాయి అవతల, ఆ రెండు డౌన్ అయినా?
డౌన్, దాని అవతల డ్రైన్ ఉన్నది సార్.
ఏది మీ చేలోంచి వెళ్ళి అందులో పడిపోతా?
దాని అవతల డ్రైన్ డైరెక్ట్ గా ఉంది.
డిజైన్ దానికి సార్ మన పెద్దోళ్ళు 1 మీటర్ డౌన్లో పెట్టి అక్కడ నుంచి సైఫాన్స్ చేసి ఈ వెళ్ళలో ఆ పక్కన వెళ్ళ ప్లాన్ చేసి వాటర్ ఎలా వచ్చి
బదిరేరు.
వెల్స్ ఉంటాయి కాబట్టి
మనం వెళ్ళ కూడా పెడతాం కాబట్టి ప్రాబ్లం ఉండదు.
1 మీటర్ వరకు బెడ్ లెవెల్
1 మీటర్ అయిపోతుంది.
ఇప్పుడు టెంపరీగా ఆక్రమణ సార్, ఆక్రమణ వల్ల ఇదంతా.
కొంత రిలీఫ్ వస్తుంది, 100% రాదు కానీ ఓ 50% రిలీఫ్ వస్తుంది.
అది మనం చేయగలిగితే.
చేయగలిగితే.
అది.